హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోతున్నాడు. రోజుకొక పెన్సిల్ అనమాట. చూసారా ఫేస్ ఎలా ఉందో? నిన్న ఒక పెన్సిల్ ఇచ్చేసాను, అది మొత్తం షార్ప్ చేసి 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 నా ఫింగర్ అంతా, మన చూపుడు వేలు ఎంత ఉంది అంత ఎగ్జాక్ట్గా అంతే సైజ్ వచ్చింది. ఎందుకంటే నేను కొలిచి మరీ వాడికి చెప్తున్నాను అనమాట, పెద్ద పెన్సిల్ తీసుకెళ్ళావు మళ్ళీ ఇంకో చిన్న పెన్సిల్ చేసుకొచ్చావంటే అది అస్తమాను షార్ప్ చేస్తుంటే ములుకు ఊడిపోతుందమ్మా అని, అస్తమాను చేస్తే మరి ఊడిపోతుంది, చేయకూడదని వార్నింగ్ ఇచ్చానమాట. మనం ఎంత వార్నింగ్ ఇచ్చినా కూడా వాళ్ళు చేసే పనులు చేస్తూనే ఉంటారండి. చూసారా ఫోజ్ ఎలా కొడుతున్నాడో? ఫోటో వీడియో షూట్ చేస్తున్నానని కావాలని చాలా బిల్డప్ ఇస్తాడండి. రోజుకొక కంప్లైంట్, ఖచ్చితంగా రోజుకొక కంప్లైంట్ అయితే వస్తుంది వీడి మీద. నాటీ బిహేవియర్ అంట, అటు చూస్తాడంట, ఇటు చూస్తాడంట, అసలు ఒక దగ్గర కూర్చోడంట, చాలా కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు టీచర్స్ అయితేని. ఏ టీచర్ అయినా అంతే, ఎల్కేజీలో టీచర్ అంతే, నర్సరీలో టీచర్ అంతే, ఇప్పుడు యూకేజీలో కూడా అంతే, ఇంకా ఫస్ట్ క్లాస్ కూడా అంతే. ఇంకా అంతేలేండి, చిన్నోళ్ళు ఎప్పుడు కూడా అలాగే ఉంటారు కదా. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోతున్నారు, బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. పెద్దోడు కొంచెం డీసెంటే, కానీ ఒక్కసారి మొండిగా చేశాడంటే మొండితనమే, ఇంకా తగ్గడనమాట, తగ్గేదిలే అన్నట్టు ఉంటాడు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్కూటీ ఇటువైపు పెట్టాను కదా, అటువైపు జరిపేసుకుంటాను, కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుని. మీరు ఈ స్కూటీ ఎన్ని రోజులు నేర్చుకుంటారు యాక్చువల్గా చెప్పండి? నేనైతే నేర్చుకుంది 15 రోజులు నేర్చుకున్నానండి. 15 రోజుల కన్నా ఎక్కువే నేర్చుకున్నాను, దగ్గర దగ్గర 20 రోజులు అయితే నేర్చుకున్నాను. కానీ నేర్చుకుంటాం వేరు, ప్రాక్టీస్ చేయడం వేరు. అందరూ నేర్చుకుంటారు, కానీ ప్రాక్టీస్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. నాకే అర్థమైందనమాట, అంటే నాకు ఉన్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మామూలుగా ఎలాగ హ్యాండిల్ చేయాలి, చాలామంది చెప్తూ ఉంటారు కదా, సైకిల్ తొక్కడం వస్తే స్కూటీ ఈజీగా వచ్చేస్తుంది బండి అని. అదేం లేదండి, అది రాకపోయినా కూడా పర్లేదు. నేను కూడా అలాగే అనుకున్నాను, అందరు చెప్తున్నారు కదా అని. అంత ఏం లేదు, దాని దాందే, దీని దీందే. కానీ మనం వెయిట్ని ఆపాలన్నమాట. సో యాక్టివ్ అని నేను అస్సలు ఒప్పుకోను, ఎందుకంటే నేను ఆపలేను వెయిట్. నా పర్సనాలిటీ, నా బలానికి తగ్గట్టు నేను స్కూటీయే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. యాక్టివా అసలు సెలెక్ట్ చేసుకోలేదు. అయితే యాక్టివా అయితే కొంచెం బరువు ఉంటుంది కదా. ఈయన ఏమంటారంటే, నువ్వేమన్నా మోస్తావా అది ఆపడమే అని. ఆపడమైనా రావాలి కదా. ఇప్పుడు సడన్గా ఎవరైనా వచ్చారు, రెండు కాళ్ళు కింద పెట్టి మనం ఆపగలగాలి. అలా ఆపగలిగితేనే మనం బండి తీసుకోవాలి. నేను అంత బరువు ఆపలేను, అందుకనే దాని దగ్గరికే వెళ్ళను. అయినా మనం బయటికి వెళ్తే జనరల్గా అయితే హస్బెండ్తోనే వెళ్తాం కదా, ఎక్కడికైనా వెళ్ళినా కూడా మనం ఒంటరిగా దూరాలు వెళ్ళం కదా. అందుకని చెప్పేసి నేను స్కూటీ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకెళ్తే ఆయన బండి మీద వెళ్తాం బయటికి. ఇదేమో నేను ఎప్పుడైనా రోజు స్కూల్ తీసుకురావడానికి, మెయిన్ వచ్చేసి స్కూల్ నుంచి తీసుకురావడానికే తీసుకున్నానండి స్కూటీ అనేది, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. ఎందుకంటే నేను చూస్తూ ఉండేదాన్ని అనమాట. ఆటోల్లో ఏం చేస్తారంటే మన దగ్గర ఎక్కించుకున్న పిల్లల్ని కొంచెం మంచిగా శ్రద్ధగా లోపలికి తీసుకెళ్తారు, అంటే ఆటోలోకి. మళ్ళీ నెక్స్ట్ స్టాప్కి వెళ్ళేసరికి వాళ్ళ పిల్లల్ని లోపలికి తోసేసి మళ్ళీ ఎక్కే పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్తారనమాట. ఎందుకో తెలుసా, అదొక చిన్న అదనమాట. లాజిక్ లాంటిది. వాళ్ళ పేరెంట్స్ ముందు వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్తున్నట్టు యాక్ట్ చేస్తారు. మనం పక్క స్టాప్‌కెళ్తారు కదా! ఇంకొక పిల్లల్ని ఎక్కిస్తారు. ఈ పిల్లల్ని లోపల తోసేస్తారనమాట. నేను చూసాను 2, 3 స్టాపుల దగ్గర చూసాను. ఎందుకంటే పక్కనే ఒక స్టాప్ ఉంటది. మా దగ్గర ఒక స్టాప్ అనమాట. మా ఫ్రెండ్ దగ్గరికెళ్ళినప్పుడు చెక్ చేశాననమాట. వాళ్ళని తీసుకెళ్ళినప్పుడేమో జాగ్రత్తగా తీసుకెళ్ళేవాళ్ళు. నెక్స్ట్ దగ్గరికొచ్చేసరికి లోపలికి వాళ్ళని తోసేసి వెళ్ళండి, వెళ్ళండి అని గదివేసి వీళ్ళని జాగ్రత్తగా పెట్టేవారు. అలా అలాగా ఉంటది. అయితే పిల్లలు కొట్టుకున్నా ఏం చేసినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోరు. ఒక్కొక్కసారి కింద పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటది కదా! ఎక్కువ మందిని ఎక్కించేసుకుంటారనమాట. చూసి, చూసి, చూసి ఫైనల్‌గా అయితే నేను స్కూటీయే మా పిల్లల్ని నేను జాగ్రత్తగా తీసుకెళ్ళాలని స్కూటీ పట్టు పట్టి మరీ మా వారి చేత కొనిచ్చుకుని నేర్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి లాక్‌డౌన్ టైం రిలీజ్ అయిన తర్వాత కొనుక్కున్నాను. చాలా అంటే చాలా రీజనబుల్‌గా చెప్తున్నారండి. ఎవరు అడిగినా కూడా చాలా రీజనబుల్‌గా వచ్చింది మీకని. నాకు 38,000కి వచ్చింది. అసలు సెకండ్ హ్యాండ్ అంటే ఎవ్వరు నమ్మరనమాట. ఇప్పుడన్నా ఇలా అయిపోయింది కానీ నా చేతిలో కొన్నప్పుడైతే ఎంత కొత్తగా ఉందంటే, ఓన్లీ మేము ఏం చేయించామంటే సర్వీసింగ్ చేయించాము. కొంచెం బ్రేకులు అవి ఒక 2,000 అయితే పెట్టుబడి పెట్టామండి. పెట్టాలి కదా ఎంతైనా సెకండ్ హ్యాండ్ తీసుకునేటప్పుడు. అయితే అప్పట్లోనే 80,000 అంట కొత్తది. ఏంటి లాక్‌డౌన్ టైంలో స్టార్ట్ అయిన కొత్తలోనే 70 80 ఉంది. ఇప్పుడైతే 1,00,000 అయిపోయిందంట. స్కూటీలన్నీ యాక్టివ్ అయినా సరే దగ్గర దగ్గర 1,00,000 ఉన్నాయంట బండ్లన్నీ కూడాని. సెకండ్ హ్యాండ్ అంటే ఎవ్వరు నమ్మరండి. అంత కొత్తగా ఉంది తెలుసా! మాకు లక్ అనుకోవాలి. యాక్చువల్‌గా ఇదొచ్చేసి అప్పుడే 10 నెలల నుంచి అక్కడే ఉంది. మాకెలా తెలుసంటే ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను చూశాననమాట. దారిలో ఉందనమాట. నాగోల్లో ఉంది ఇది. ఓకేనా షాపు. అయితే భలే ఉందండి స్కూటీ. కానీ కలరే బ్లూ కలర్ ఉంది. పింక్ అయితే బాగుండు లేడీస్ కంటే. కలర్ ఏమైనా తింటావేంటి? బాగానే ఉంది చూడడానికి అని అప్పుడు అనుకున్నాం అనమాట. 10 నెలలు గడిచిపోయినాయి అది చూసి. అప్పుడు నేను అనుకున్నాను స్కూటీ కొనాలి, ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా అని. చాలా వెతికాం. ఓఎల్ఎక్స్‌లో వెతికితే పాత పాత డొక్కు డొక్కి అని కనిపిస్తున్నాయి తప్ప. ఎందుకంటే కొనుక్కున్నామంటే కొంచెం లైఫ్ ఉండాలి కదా! మరీ పెట్టుబడులు పెడతా కూర్చుంటే ఎలాగా? కొంచెం మంచిదే కొనుక్కుందామని ఆగాము. సో వెతికాము 1 మంత్, 2 మంత్స్ వెతికాము. ఎక్కడా దొరకలేదు. ఫైనల్‌గా నాకు గుర్తొచ్చింది. మా వారికి గుర్తొచ్చింది. నాకు కూడా కాదు. ఆ రోజు అక్కడ స్కూటీ చూసాం కదా! అంటే అవును మరి బ్లూ కలర్‌లో ఉంది అంటే ఏం పర్లేదు బాగానే ఉంది. కొత్తగా ఉంది. నేను చూసొస్తాను అని చెప్పేసి వెళ్ళారనమాట. ఉంది అక్కడే. నాకొక సామెత గుర్తొచ్చింది. మనం తినే తినే రాసుంటే అంటే మనం తినే రాసుంటే ప్రతి బియ్యపు గింజ మీద మన పేరుంటదంట కదా! అంటే మనం రాసి పెట్టుంటే ఎలాగైనా మనకు దక్కుతదంట కదా! అది నిజమేనండి. నాకు ఈ విషయంలో అయితే చాలా కరెక్ట్ అయింది. నాకు రాసి పెట్టినట్టుంది. అందుకనే 1 ఇయర్ నుంచి అంటే 10 మంత్స్ బ్యాక్ చూసాను. మేము 2 మంత్స్ వెతికే మొత్తానికి 1 ఇయర్ అయిందనమాట. 1 ఇయర్ నుంచి ఎవ్వరు కొనుక్కోకుండా అలాగే పెట్టారు. సర్వీసింగ్ అంతగా లేదు. అంటే రిపేర్స్ అంతగా లేవు. చూడ్డానికి అంత బాగుంది. అయినా సరే ఎవరు ఎందుకు కొనుక్కోలేదంటే నాకు రాసిపెట్టుంది కాబట్టి. నేను అదే అనుకున్నాను. అయితే మా వారు వెళ్ళారనమాట. వెళ్ళి వెంటనే నచ్చిందంట, బాగుంది, చాలా బాగుందని చెప్పి కాల్ చేసి నేను 1000 అడ్వాన్స్ ఇచ్చేస్తాను. నువ్వు వచ్చి చూద్దుగాని అప్పుడు డబ్బులు ఇద్దాము. 38,000 మొత్తానికి. ఒక రూ. 1000 తగ్గించారంట. 37కి వచ్చినట్టుంది. మొత్తం మీద నెక్స్ట్ డే నేను వెళ్ళి చెక్ చేస్తే అంతా బాగుంది. అన్నీ పక్కాగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు అమ్మే షాప్ అనమాట. ఇలాగా పర్సన్ దగ్గర కాదు.
మధ్యలో మీడియేటర్స్ ఉంటారు కదా! మీడియేటర్స్ వాళ్ళ దగ్గర అనమాట. తీసుకున్నాను. మనమేమో ఇబ్రహీంపట్నంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మన పేరు మీద కావాలంటే. మా మా ఏరియాలో అయితే. సరే అని చెప్పేసి ఇంకా 38,000 పెట్టి తీసుకొచ్చేసాము. కొంచెం పెట్రోల్ వేయించుకుని, కొంచెం సర్వీసింగ్ కూడా ఇచ్చేసి బాగానే రన్ అవుతుంది. ఇంకా మన వైపు మన పేరు మీద రాయించేసుకోవాలి కదా రిజిస్ట్రేషన్. ఇబ్రహీంపట్నం వెళ్ళి అప్పుడు చిన్న బాబు చాలా చిన్నోడు. 1 ఇయర్ కన్నా ఎక్కువే ఉన్నాడులేండి. 2 ఇయర్స్ ఉంటుందేమో బాబుకి. అయితే రిజిస్ట్రేషన్ చేయించేసుకుని ఇంకా మంచిగా వచ్చేసాను అనమాట. అస్సలు అంటే అస్సలు రాలేదండి నాకు స్టార్టింగ్‌లో. చాలా అంటే చాలా తిప్పలు పడ్డాను. స్కూటీకి సంబంధించిన వీడియో కూడా ఉంది గానీ, నా వీడియోలో లేనట్టుంది. అంటే అప్పుడు ఛానల్ లేదు. అసలు నాకు టైలరింగే రాదు అప్పుడు. టైలరింగ్ అంటే అప్పుడప్పుడు నేర్చుకుంటున్నాను అంతే. పర్ఫెక్ట్‌గా రాదు. యూట్యూబ్‌లో చూసి నేర్చుకుని అంతంత మాత్రమే. మనకి అంత పెద్ద నాలెడ్జ్ లేదులెండి. అప్పుడు బాగా టైం ఉండేదిలెండి. పిల్లలు చూసుకున్న తర్వాత కూడా బాగానే టైం ఉండేది. అలాగే ప్రాక్టీస్ చేశాను. గ్రౌండ్‌కి వెళ్ళిపోయేదాన్ని. సత్యనారాయణ టెంపుల్ అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అక్క మీరు సత్యనారాయణ టెంపుల్ దగ్గర ఉన్నారా? మేము అక్కడే ఉండేవాళ్ళమని చెప్తూ ఉంటారు. వాళ్ళ వెనకాల గ్రౌండ్ ఉందన్నమాట టెంపుల్ వెనకాల. రోజు 5 గంటలకల్లా మా వారు 5 గంటలకల్లా వచ్చేసేవాళ్ళు. అప్పట్లో కొంచెం తొందరగానే వచ్చేవారు. అప్పుడు ప్రమోషన్ రాలేదులెండి. ఇప్పుడు ఈ మధ్యన ప్రమోషన్ వచ్చి లేట్ అయిపోతుంది. వెళ్ళిపోయి రోజు రౌండ్లు కొట్టడమే గంట సేపు. వెనకాలుండి నన్ను కొడతా ఉండేవారు మా వారు. ఇలా కాదు, అలా చేయాలి, అలా కాదు. నాకు ఒకసారి చిరాకు వచ్చేసింది అనమాట. ఎందుకు అస్తమాను ఇలా చేయి, అలా చేయి అంటారు. నేను నేర్చుకుంటానులే దిగిపోండి అని చెప్పేసి కోపం వచ్చి దింపేశాను. నేను నా చేతిలోకి ఓన్‌గా వచ్చిన తర్వాతే వచ్చిందండి పర్ఫెక్ట్‌గా. ఆయన వెనకాల ఉన్నంతసేపు రాలేదు. ఎందుకంటే బరువు కదా! అసలు ఆపలేకపోయేదాన్ని అనమాట. వెనకాలేమో చిన్నోడేమో ముంగటుండేవాడు. ఆ చిన్నోడు వెనకాల ఉండేవాడు. చిన్నోడు కదా బాగా నిలబడడానికి రాదు. వెనకాల కూర్చునేవాడు. పెద్దోడేమో నా దగ్గర ఉండేవాడు. మా ఆయన నలుగురిని పెట్టుకుని నా చేతులు పట్టుకుని నడిపించేవారు అనమాట మా వారైతే. నలుగురిని తోటి నేను డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఎంత ఇబ్బంది చెప్పండి అసలు డ్రైవింగ్ రాని మీద. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక వారం రోజులు చూసి చూసి ఇంకా మా వారు నా మీద చిరాకు పడుతుంటే నీకు రావట్లేదు ఇది అదంటే ఇంక దిగిపోండి, నేను నా తిప్పలు నేను పడతాను, కింద పడితే పడతానులే అని చెప్పేసి పౌరుషం వచ్చేసి వాళ్ళని అందరిని దింపేసి ఒకవైపున కూర్చోపెట్టి వాళ్ళని నేను నడపడం స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో కొంచెం కాలు కింద పెట్టేసేదాన్ని. 8 నెంబర్ వేయాలంట. పర్ఫెక్ట్గా 8 నెంబర్ వేస్తే వచ్చేస్తుందంట. 8 నెంబర్ కోసం తెగ తిప్పలు పడ్డాను. ఫైనల్గా ఓన్గా అంటే ఓన్గా ఏం కాదు, ఈయన చెప్తా ఉండేవారు అనమాట. రైట్కి వెళ్ళాలి, ఇలా కొంచెం స్లోగా ఆపాలి, ఇలా చేయాలి, వాళ్ళు ఎదుటిగుండా వచ్చినప్పుడు కొంచెం ఇలా బ్రేక్ వేయాలి. కొన్ని కొన్ని పర్ఫెక్ట్గా డ్రైవర్స్ మనకి ఎలాగ పర్ఫెక్ట్గా చెప్తారు అలాగనమాట. అలా చెప్పేవారు. కాలు కింద పెట్టకూడదు, కింద పెట్టకుండా డ్రైవ్ చేస్తేనే వచ్చినట్టంట. ఎంత రష్లో అయినా మ్యాక్సిమం కాలు కిందకి పెట్టకుండా ఉండటానికే చూడాలంట, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టంట. లెఫ్ట్ సైడ్కి వెళ్ళినప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచే వెళ్ళాలంట, రైట్ సైడ్కి వెళ్ళకూడదంట, వాళ్ళకి ఎదురుగుండా వెళ్ళకూడదు అని కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అన్నీ చెప్పాడనమాట. అవన్నీ బ్రెయిన్లో పెట్టుకుని నన్ను నేను హ్యాండిల్ చేసుకుంటూ ఆపుకుంటూ ట్రై చేశానండి. రోజు ఒక అరగంట సేపు వెళ్ళడమే, పెట్రోల్ వేయించుకుంటాం, తిరగడం అయిపోయేదాకా. అలా ప్రాక్టీస్ చేయగా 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 వచ్చేసింది నాకు, బాగానే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా అప్పుడు లాక్డౌన్ టైములో మనకి ఆన్‌లైన్‌లోనే క్లాసెస్ ఎల్‌కేజీ బాబుకి, అంటే పెద్ద బాబు ఎల్‌కేజీ అప్పుడు. అలాగే చదివించేసాను ఆన్‌లైన్‌లోని. ఆ తర్వాత వచ్చేసి స్కూల్ స్టార్ట్ అయినాయి. అప్పుడు స్టార్ట్ అయిందండి మళ్ళీ నాకు ఒక అగ్ని పరీక్షలాగా. అంటే ఎదురుగుండా వాళ్ళు, నేను ప్రాక్టీస్ చేసినప్పుడు ఎవరు ఉండేవారు కాదనమాట. గ్రౌండ్ కదా! కానీ నేను ఇప్పుడు రోడ్డు మీదకెళ్ళిన తర్వాత చాలామంది ఉన్నారు. నాకు భయమేసేసేది. ఎక్కడో లారీ వస్తే ఇక్కడే ఆగిపోయేదాన్ని. ఈయన తిట్టేవారు నన్ను. ఎందుకు ఎక్కడ లారీ వస్తే నాకు భయమేసేస్తుంది. ఏమో వచ్చేస్తదేమో నా దగ్గరికి, నేనేమో ఆపలేనేమో అని. అలాగ భయపడుతూ, భయపడుతూ, భయపడుతూనే మాది చక్కగా నేర్చేసుకున్నానండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్‌గా వచ్చేసింది. లైసెన్స్ ఒకటే లేదు. లైసెన్స్ ఎందుకులే అని ఈయన అంటున్నారు కానీ నేనే లైసెన్స్ ఉంటే బావుంటది కదా! మనకి ఐడెంటిఫికేషన్ ఎప్పుడైనా బయటికి వెళ్ళినా కూడా బావుంటది కదా! అని చెప్తున్నాను. అదొక్కటే తీసుకోవాలి ఇంకా. నాకైతే బాగా పర్ఫెక్ట్‌గా వచ్చేసింది. బాగా ప్రాక్టీస్ చేయాలి అంతే. రోజు స్కూల్‌కి వెళ్ళడం, రావడం వల్ల నాకు బాగా ప్రాక్టీస్ అయిపోయిందనమాట. ఇంకా స్టిచ్చింగ్ కూడా అంతే. చేయగా చేయగానే మనకి పర్ఫెక్ట్ అయిపోతాం. నేను మన బ్లౌజులు మనం కుట్టుకుంటూ కుట్టుకుంటూ ఉండగా బయట వాళ్ళు కుట్టగానే మనం పర్ఫెక్ట్ అయిపోతాం అనమాట. లేకపోతే పర్ఫెక్ట్ అవ్వలేము. సో, మీరు కూడా స్కూటీ నేర్చుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి కాలు కింద పెట్టకుండా ట్రై చేయండి. ఇప్పటికి నేను చాలామంది మా ఫ్రెండ్స్ చూస్తా ఉంటాను. తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ ఉండి కాలు కింద పెట్టేస్తారు అంతే. వెళ్తారు, కాలు కింద పెట్టుకుంటూ నడుపుకుంటూ వెళ్ళిపోతారు. అది కాదంట. కాలు కింద పెడుతూ నడపకూడదంట. దెబ్బలు తగులుతాయంట. అది పర్ఫెక్ట్ డ్రైవింగ్ కాదు. కాలు కింద పెట్టకుండా నడపాలి. మాక్సిమం ట్రై చేయాలి అంటారు. సో, అలాగ ట్రై చేసి, ట్రై చేసి మొత్తానికి నేను 1 ఇయర్‌లో అయితే పర్ఫెక్ట్ అయిపోయానండి. సో, మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ గ్రౌండ్‌లో ట్రై చేయండి. మీరు ఓన్‌గా ట్రై చేయండి. ప్రాక్టీస్ చేస్తానే ఉండండి. వచ్చేస్తది. ఓకేనా? నాకు ఏదైనా సరే నేర్చుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్. కానీ ఒక్కసారి ఇంట్రెస్ట్ వచ్చిందంటే అది వచ్చే వరకు నేను ఆపననమాట. ఇంకా అదేదో తాడో పేడో తేల్చేసుకోవాలి. వస్తే గెలిస్తే నేనైనా గెలవాలి, లేదంటే అవతల టాస్క్ అన్నా గెలవాలనమాట. నేను గెలిచే వరకు ట్రై చేస్తూనే ఉంటానండి. ఏదైనా నేను అనుకుంటేనే, లేదంటే లేదు. ఇప్పుడు నేను డ్రైవింగ్ నేర్చుకోవాలి స్కూటీ మీద అనుకున్నానా, అది వచ్చే వరకు ట్రై చేస్తూనే ఉన్నాను. బ్లౌజులు కూడా అంతే, వచ్చే వరకు ట్రై చేస్తూ ఉన్నాను. అలా అనమాట. నేను ఆపననమాట. ఏదైనా అనుకుంటే అది వచ్చే వరకు ఆపను. మీరు కూడా అలాగే ఉండాలి. ఓకేనా? అలా నేర్చుకుంటేనే మన ఓన్‌గా. ఇప్పుడు చూడండి, మా వారు లేకపోయినా కూడా నేనే సొంతంగా బండి మీద వెళ్ళిపోతున్నాను. బండి మీద వెళ్ళిపోయి అన్నీ తెచ్చుకుంటున్నాను. సో, ఎంత టైం సేవ్ అవుతది. అలా అని చెప్పేసి అస్తమానం బండి మీద వెళ్తే కూడా కొంచెం నడుము దగ్గర నరాలు పట్టేసినాయి. మొన్న చెప్పాను కదా నడుము నొప్పని. ఇప్పుడు సెట్ అయిపోయిందండి. అవును, చాలామంది అడుగుతున్నారు కదా మీరు నడుము నొప్పి సంగతి ఏమైంది అక్క అని. వాకింగ్ చేశానండి. సగం దూరం వరకు బండి మీద వెళ్ళి, మా చుట్టాలు ఉన్నారని చెప్పాను కదా, మన పాప పుట్టిందన్నాను కదా, వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి సగం దూరం స్కూల్‌కి నడుచుకుంటూ వెళ్తున్నాను. అలా నడచడం వల్ల మసిల్స్ అనేవి ఫ్రీ అయ్యి, ఎందుకంటే అస్తమాను స్కూటీ మీద వెళ్తున్నాను కదా, వాకింగ్ లేదనమాట. నాకు కూడా తెలిసింది. డాక్టర్ కూడా అన్నారు, అప్పుడప్పుడు అలాగా మసిల్స్ పట్టేస్తూ ఉంటాయి, సెట్ అయిపోతుంది అన్నారు. నేను వాకింగ్ చేశాను. వాకింగ్ చేసిన 1 వీక్కే నాకు నడుము దగ్గర సెట్ అయిపోయింది. ఇప్పుడు నొప్పి లేదు, ఏదో మామూలు నొప్పి అంతే. ఎప్పుడు ఉండే నొప్పేలాగే ఉంటుంది తప్ప అది వేరే రకం నొప్పి అండి. అది ఒక రకంగా వచ్చేసింది నొప్పి అనేది, మసిల్స్ పట్టేసినాయి అనమాట. ఏదో నరం పట్టేసినట్టు అనిపించేది నాకే. ఇప్పుడు సెట్ అయిపోయిందిలేండి, చాలా బాగుంది ఇప్పుడు.
వాకింగ్ చేయాలి, ఎండ తగలాలి. ఎండ తగలపోతే వైట్ మచ్చలు అవన్నీ వస్తాయి మొహం మీద. నాకు ఒకటి మచ్చ వచ్చింది, అది ఎండ తగలకే. మనం ఇంట్లోనే ఉంటాం కదా, పైకి వెళ్ళి ఒక 10 నిమిషాల పాటు కూర్చుని వస్తే బాగుంటుంది, పైన ఎండ ఉంటుంది అనమాట. సో అలాగా మీరు కూడా తలుచుకుంటే ఏదైనా సాధించే వరకు వదలకండి. మీరు ఒక వారంలోనే వచ్చేయాలి, ఒక నెలలోనే వచ్చేయాలి, ఒక గంటలోనే వచ్చేయాలి అది పెట్టుకోకూడదు. మీ ఫైనల్గా రావాలి, కానీ టైం తీసుకుంటే తీసుకోండి. ఇప్పుడు నాకు 6 నెలలు టైలరింగ్ వచ్చింది, పోనీ మీకు 1 ఇయర్ పడుతుంది, పట్టనివ్వండి. అందరి బ్రెయిన్లు ఒకలా ఉండవు కదా, కానీ ఆపకండి, ట్రై చేస్తూనే ఉండండి, ట్రై చేస్తూనే ఉండండి. ఒకరికి 10 రోజుల్లో వస్తే ఇంకొకరికి 20 రోజులు వస్తుంది, ఇంకొకరికి 30 రోజులు వస్తుంది. మొత్తం మీద వచ్చి తీరుతుంది. అదే నేను చెప్పేది. వాళ్ళకి 1 వీక్లోనే వచ్చేసింది, వాళ్ళకి 6 నెలల్లోనే నేర్చేసుకున్నాక నాకు ఇంకా రాలేదని మాత్రం అనుకోకండి. దేవుడు అందరికి ఒక రకమైన బ్రెయిన్ ఇవ్వరు. నాకన్నా అంతే, ఏదో దీంట్లో అంత పర్ఫెక్ట్ ఏమో కానీ వంటలో మాత్రం మనం చాలా వీకు. నేను కూడా ట్రై చేయగా ట్రై చేయగా విజయదం బిర్యానీలు, నార్మల్ బిర్యానీలు ఈ మధ్యన బాగా వచ్చినాయి ఒక 3 ఇయర్స్ నుంచి. అంతకుముందు మనం కూడా మాడిపోయిన బిర్యానీలే తిన్నాము. సో అలా అనమాట. అందరికీ ఒక రకమైన టాలెంట్ ఉండదు. టాలెంట్ లేదని చెప్పేసి పక్కన పాడేయకండి, ట్రై చేస్తూనే ఉండండి. ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుంది. ఇదేమన్నా బ్రహ్మ విద్య రాకపోవడానికి? ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, కానీ కొంచెం లేట్ అవుతుంది అనమాట. మనకి ఓపిక ఉండాలి అంతే. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి, వాళ్ళకి వచ్చింది వీళ్ళకి వచ్చిందని. మనం మనం కంపేర్ చేసుకోవాలి, ఓకేనా? ఈరోజు నాకు ఈ బ్లౌజ్ కటింగ్ చేశాను, నాకు ఇలా నీట్గా రాలేదు, రేపు నేను ట్రై చేస్తాను నాకు వస్తుంది, ఎల్లుండి ట్రై చేస్తాను వస్తుంది. మీతో మీకే పోటీ ఉండాలి, అంతేగాని వేరే వాళ్ళతో పోటీ పెట్టుకోకండి. నేను కూడా ఉంది యూట్యూబ్ ఛానల్, వేరే వాళ్ళతో నేను చూడను, వాళ్ళకి ఇన్ని వ్యూస్ వస్తున్నాయి వాళ్ళకి రావట్లేదు, ఇవి చేస్తాను నేనే తోపు అలా అనుకోకూడదు. మనం మనం చూసుకోవాలి అంతే. మనం ఎంతవరకు పర్ఫెక్ట్గా ఇస్తున్నామో అవుట్పుట్ అనేది చూసుకోవాలి. ఈ రోజు కుదరలేదా, నీట్గా రాలేదా, వీడియోస్ వ్యూస్ రాలేదా, వదిలేయండి, రేపు మళ్ళీ ట్రై చేయండి, అంతే. అలా ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఈ ఫీల్డ్ అనే కాదు, మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా, స్టిచ్చింగ్ కోసమే మాట్లాడట్లేదు, వేరే వాళ్ళ ఫీల్డ్ అయినా సరే మీరు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. మీకు మీరే పోటీ, వేరే వాళ్ళతో పోటీ పెట్టకూడదు. ఈ సంవత్సరం నేను ఇంత సంపాదించాను, మళ్ళీసారి ఆరోగ్యంగా ఉంటూనే ఇంకో 100 రూపాయలు ఎక్కువ సంపాదించుకోవాలి. నేను చూసారా, నాకు ఒక 5,000 వస్తే చాలు దేవుడా అనుకున్నాను నెలకి. 5,000 ఏంటి ఇప్పుడు ఇంకా 20,000 దాకా వస్తుంది తెలుసా. చెప్పాలంటే ఒక రకంగా యూట్యూబ్ దయ వల్ల అదొక 15,000 వేసుకున్నా కూడా ఒక 5,000 నేను ఇది సంపాదిస్తున్నాను. మొత్తం మీద ఇంట్లో నుండి 20,000. మళ్ళీ సంవత్సరం ఇంకా ఎక్కువ రావాలని కోరుకోవట్లేదు, కానీ వీడియోస్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, ఎక్కువ మందికి ఉపయోగపడితే నాకు కూడా ఎంతో కొంత బెనిఫిట్ వస్తుంది కదా. మన ఇప్పటికే ఫేస్ చూపిస్తూ వీడియో చేయడం వల్ల చాలామంది నాకు కనెక్ట్ అవుతున్నారు. నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, స్వప్న అని, ఏంటి కుమారి ఈ మధ్యన కనిపిస్తున్న వీడియోస్లో టైలరింగ్ చేస్తున్నావు అని. అప్పటి వరకు వాళ్ళు కూడా తెలీదు టైలరింగ్ చేస్తున్నాను, ఆఫీస్ అమ్మాయి అనమాట. అవును యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను, అవును చూస్తున్నాను, ఎన్నాళ్ళైందంటే దగ్గర దగ్గర 2 ఇయర్స్ అయిపోతుందంటే మరి ఎందుకు ఇన్ని రోజులు కనిపించలేదని అడుగుతుంది. మరి నాకు ఎప్పుడు కనిపించలేదు ఏంటంటే, లేదు వీడియోస్ కనిపించే ఉంటాయి, నేను ఫేస్ చూపించలేదు ఇన్ని రోజులు. ఈ మధ్యన ఫేస్ చూపిస్తూ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే వ్లాగ్స్ ఛానల్లో ఫేస్ చూపిస్తేనే కొంచెం ఐడెంటిఫికేషన్ ఉంటుందండి. టైలరింగ్కి ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు, మార్కింగ్ కనిపించాలి, ఎక్కడ కట్ చేస్తున్నాం మనం, ఎలా కుడుతున్నాం ఏంటనేది చూపించాలి, కానీ ఫేస్తో సంబంధం లేదనమాట. అప్పట్లో చాలామంది అడిగారు, ఏంటక్క ఒక్కసారైనా మీరు ఫేస్ చూపించరా, మీరు ఎలా ఉన్నారో చూడాలని ఉంది, ఇది అది అని అడిగేవారనమాట. ఏమి సంబంధం ఉంది సిస్టర్, మన కంటెంట్ వేరు కదా, ఇది మన మార్కింగ్ కనిపిస్తే చాలు కదా, టైం వచ్చినప్పుడు నేను వస్తానులేండి కెమెరా ముందుగా అని చెప్పాను. కానీ ఇంకా చాలా 1 ఇయర్ వరకు అయితే ఫేస్ అయితే చూపించలేదండి. వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచే నేను ముందుకు వస్తున్నాను అనమాట. సో నన్ను బాధ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, ఇలా ఉంది అలా ఉంది ఫేస్ అని. ఒక రకంగా చెప్పాలంటే అందరి ఫేస్లో ఒకలా ఉండవండి, ఎవరందం వాళ్ళకే ఉంటుంది. సో అవన్నీ నేనేం పట్టించుకోవట్లేదు. బాగా స్ట్రాంగ్ అయిపోయింది తెలుసా. ఈ 2025 వచ్చినప్పుడు ఫస్ట్లో నేను ఒకటే తీసుకున్నాను డెసిషన్, ఏది ఏమైనా సరే మనం స్ట్రాంగ్గా ఉండాలి. బ్లాక్ చేసేస్తున్నాను అంతే. నిన్న రెండు ఐడీస్ని బ్లాక్ చేసాను. అలాగా చాలా స్ట్రాంగ్ అయిపోయాను నేను, ఏం పట్టించుకోను. నా గోల్ అంతా ఒకటే, ఫేస్ చూపిస్తూ వీడియోస్ తీస్తే మనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది. ఎలాగో స్టిచ్చింగ్ ఛానల్లో మంచి గ్రోత్ వచ్చింది నాకు, నన్ను నమ్ముకుని చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చాలా సక్సెస్ అయ్యారు. సో అలాగే సక్సెస్ అవ్వాలి, నేను ఆ దేవుణ్ణి అదే కోరుకుంటున్నాను. నేను సక్సెస్ అవ్వాలి, మీరు సక్సెస్ అవ్వాలి. మా వారు ఒక మాట చెప్తారు తెలుసా, అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలంట. అదే చెప్తారు ఎప్పుడు అయినా సరే. అందుకు నేను కూడా అదే ఫాలో అవుతున్నా, మీరందరూ బాగుండాలి అందులో కూడా నేను ఉండాలని. సో ఇది పైపింగ్ కోసం వెతుకుతున్నానండి. ఈ మూటల సంత చూసారా, మేము ఇల్లు మారితే తప్ప మా ఇల్లు బాగోదు, టైం రావాలి దేనికైనా. మా ఆయన డైలాగ్, నాది కాదు, ఈ డైలాగ్ నాది కాదు. ఇల్లు మారుదామంటే టైం రావాలంటారు, కానీ ఇల్లు కొనుక్కుందామన్నా టైం రావాలంటారు. మన దగ్గర ఏమీ లేదు, ఏం పెట్టి కొనుక్కుంటామని అంటున్నారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.